హాయ్ ఫ్రెండ్స్, వీడియో పెట్టక చాలా రోజులు అయిపోతుంది. చాలా రోజులకి ఈరోజు పెడుతున్నా. అయితే ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మేమైతే మా ఊరికి పోతున్నాం. ఊరికంటే మా పొలంలోకి. పొలం దగ్గర మైసమ్మకి బియ్యం పోసి కోడిని కోసుకోవడానికి పోతున్నాము. చూడు,
తిను తినుడి మీద పడ్డది ఇల్లు.
కారు కదులుతుంది. ఏంది పను గల్లే వస్తున్నావు? హాయ్ ప్రమన్వి.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అనరా మన్వి. ఇప్పుడు ఈ రోడ్ని ఏమంటారు బాబు?
C C road, C C road.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇటు చెప్పండి.
అబ్బా, పంచేమన్నా వేసిండు ఆయనే. మా బావ సమోసా తింటుంది పాపం, పొద్దున్న నుంచి ఏం తినలే. మా బావ బర్త్డే ఈరోజు, స్పెషల్ డే రోజు అన్నం తినిపించలే నేను.
సంపద
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏం చేస్తున్నావురా?
ఈడ ఈడ మాట్లాడాలి. ఇక్కడ పత్తి ఏరుతున్నారు వీళ్ళు.
వాళ్ళు ఏం చేస్తుర్రు?
పత్తిరని మేము పత్తిరని కాదు.
ఆహా, అదే గడ్డి కలిసిరు కావచ్చు, గడ్డి కలిసి అన్నం తింటున్నారు కావచ్చు. ఆహా, అందుకే రెండు మూడు గుంపులుగా కూసుర్రా ఈడగి నాకు.
లేకపోతే అన్నం తినకపోతే మరి
దాచారం నుంచి మన ఊరు ఎంత దూరం ఉంటుంది? హాఫ్ కిలోమీటరా, కిలోమీటరా?
two and half two two kilometres ఇక్కడ నుంచి మన ఇంటికి.
Two and half ఉంటుందా? ఆహా, మా ఊరి ఎంట్రన్స్ వచ్చింది, పెద్దమ్మ గుడి కదా.
ఉమ్.
మా ఇల్లు వచ్చేసింది,
వచ్చేసింది.
వచ్చేసింది. ఇదే మా గేట్.
మామ మాటలకి వీడియో మనం మర్చిపోయాను.
నోట్లో మంచిగా నడవని ఏం కష్టపెట్టకు.
ఇదా మనం ఇదా ఇంట్లోకి పోదాం. బియ్యం అయితే తీసుకున్నాం, స్టార్ట్ అయినాం ఇక.
ఎడిగిపోతున్నాం మనమే? జేజా జేజా పోతున్నాం. జేజా మనవి అవేంటి? ఏంటి రా ఇవేంటి? ఏంటి జెమ్సా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
జెమ్సా తినబెడుతున్నావా?
ఏం తీసుకుంటావు?
నాకు నాకు జెమ్స్ నాకు.
అలా గీటాడికి ఇంకా
ఈ క్లిప్ జెమ్స్ కదా
పక్కకెళ్ళి జరుండు తల్లి, జరుండు. పెద్ద కాలు, పెద్ద కాలు,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ మరి నిజంగా పెద్ద కాలండి మరి.
మా అమ్మ నేనంటా కదా అప్పుడప్పుడు, మా అమ్మ సడన్గా సరే నాకు
పెద్ద కాలువ మన మన
ఏంటిది అది మనవి?
బాగా పంటది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న. అంటే అది రే రామ్.
థమ్సపా మమ్మీ బాగుంది.
పెడతాను ఒకసారి మన ముందట ఆడ తోట ఉంటుంది, ఆడ తెంచుకొచ్చి ఇంట్లో నాటి
చూడండి వాళ్ళ అమ్మ అప్పుడు వాడు ఎంత మంచిగా మాట్లాడాడు.
అవును
మా అమ్మని తీసుకొని చూపించాలి
నిజంగానే.
పెట్టమంటే పెడతారు. ఇది బోనాలకి ఇవ్వలేదు.
ఇట్లా నేను ఒకటి మాట్లాడితే మేము అమ్మ
నీవేమో నువ్వు ఏందన్నా మాట్లాడితే తెంపుకోమని కూడా అంటారు.
కారు మొత్తం డ్యాన్స్ చేస్తుంది ఆడికి నుంచి ఇందాక.
తాగిందా?
పంపిన నూరి అయింది కోసిండు బిడ్డ ఆడి మగ బంతి తోట కిందికి నాటుతుంది, బంతి తోటదేమో అలా ఆరాలి.
అమ్మ
అడ్డి కాబట్టి మెల్లే పోతున్నాను గాడిద.
ఖాళీ అప్పుడు వచ్చింది మాట్లాడు
మన నీళ్ళే లోపల పెట్టుకున్నాను.
ఏ బాగుంది
తోట నైస్
ఇది మా ప్రతాపరెడ్డి ఇదంతా జాగా.
కొబ్బరి తోటనా?
కోమటాయన కొన్నాడు కుదురుంపల్లి కోమట.
డిగ్రీ ఇదే గుడి.
ఇందాక నేనా కార్ ఇది అదేనా?
అదే.
ఆహా వచ్చినామా.
ఆమెకు గుడి వద్దంటుంది, అందరు వచ్చి ఇన్నే కోసుకొని పోతారు. ఆమెకు గుడి వద్దంటుంది.
బావా
పా మెల్లగా దిగు.
చెప్పు నా చెప్పు.
ఎక్కువ.
నాకు ఎట్లా దిగాలి? తీసుకో. అతను వెళ్ళే దిగుతా.
పా అన్నాడు. నేను బాగా సాబెట్ట మర్చిపోయిర్రే. మనం ఇవన్నీ క్లిప్ పట్టుకో.
పట్టుకున్నా.
ఇలా పట్టుకున్నావు నీకు వాడు. ఇలా కురుకురు లెవెల్ పడేసిర్రే, అన్ని పడే ఇలా ఎత్తుకోను అలా మాత్రం మంచిగా ఎటు మేజులు ఐదు పడ్డ బియ్యం అని ఉడికిపోతే చెప్తున్నా.
ఓయమ్మ సరే కరెక్టే మరి ఇది పట్టుకో, ఇగో ఇది తీసుకో, ఫోన్ తీసుకో.
పో అట్లే పో పట్టుకొని పో అట్లే పట్టుకొని.
ఫోన్ పడేసారు ఇద్దరు కలిసి. బావా నువ్వేం తీసుకొస్తావు?
అరే తీసే.
ఒక గ్యాస్ సిలిండర్ ఒకటేనా?
అయ్యో బియ్యం ఉన్నాయి అలా వండేటి
అరే అవి తర్వాత తీసుకురాదా, గిన్నే కదా, కిలోమీటర్ దూరం ఉందా?
మరి ఉందా?
ఫ్రెండ్స్
అరే బండి వస్తుందేనా ఆడదాకా?
ఫ్రెండ్స్
ఆడదాకా తెచ్చిన అయిపోని. హలో
ఫ్రెండ్స్ ఇగో మనుత వాక ఇగో నేనేనంట.
హలో
హాయ్ ఫ్రెండ్స్, అక్క నేనంట నేనంట. Hi friends, hi friends, hi friends, welcome to hi hi friends, hi friends, welcome to
గదే చిన్న అంత దీనికి ఆకే అంటుంది. hello వచ్చినావా? సిగ్నేచర్ ఎంతనో అడుగు.
గంటలు వేసుకొచ్చిరా బిడ్డ?
వేసుకొచ్చినాం.
బియ్యం అయితే అడుగురు బోనం.
తిన్నా.
కట్టెలు మస్తుకున్నాయి తిప్పండి. గ్యాస్ ఏం అవసరం లేదు, కట్టెల మీద ఇచ్చిర్రు బాగా తెచ్చిర్రు.
ముందు బోనం గ్యాస్ మీద పెట్టుకోరు, ఏం కాదు.
ఆ బోనం గ్యాస్ మీద పెట్టి
అవును
కూరగాయల చుట్టూ తిరుగుతున్నాయి దోమలు, మన పని అయినట్టే.
వండుదామని అంటే ఇవన్నీ కట్ చేసేస్తాం మరి.
మంచిగానే ఉంది.
వండులు పెట్టుకుని ఇంటికాడ తింటావా? మీరు ఖాళీ ఉండి ఏం చేస్తారు?
బావా కోడిని కోసుకొని ఇంటికి పోయి వండుకున్నా ఏం కాదు కదా.
దేకే దేకే
అడవి ఇదంతా ఇట్లా చీకటి చీకటి ఉండేసరికి దోమలు ఉన్నట్టున్నాయి కదా.
గాలి వస్తే దోమలు వస్తాయి.
చెప్తే కాళ్ళ రక్తం పడితే రక్తం పొట్టిగాడా
దోమలు ఏరకుండా ఏమో రుద్దుకుంటారు కానీ బాడీకి.
ఏమో అదేదో దోమలది ఉంటది.
మరి ఆమె అట్లా తిరుగుతుంది పెద్ద మనిషి. మొన్ననే డెంగ్యూ నుంచి వచ్చింది బయటకు.
దాన్ని పనుకొని
పోరగాళ్ళు డబుల్ ఎక్కితే చిన్నకైతే ఇస్తలేరు.
ఏం చేస్తున్నావు రా కోడిని? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు కోడిని?
ఏంది?
ఆయిందా కోడికి? కోద్దామా కోడిని? వద్దా? చీయలొద్దా నీకు? చీయలొద్దారా?
కళ్ళు.
కళ్ళా కోడిని కొయ్యి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్.
అట్లా కోస్తావా నువ్వు కోడిని? చాకొద్దా? చేయితోనే కోస్తావా? వద్దా?
టవల్ లేపు.
ఇగో ఇక్కడ దేవత మైసమ్మ. మంచిగా ఎంజాయ్ చేద్దామని వచ్చినాం, కానీ మొత్తం దోమలు కరుస్తున్నాయి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టి.
ఈ పిల్ల ఆడ సర్వంగా గోకంగా నువ్వు ఎందుకున్నావాడా ఈ చేతి మీకు మనం
ఇది దారం ఇది.
ఇది ఎక్కడ దారం
ఇది ఇది
అయ్యింది అన్నమే ఆల్రెడీ.
అయిందా? కొంచెం చిన్న పెట్టాలి. బెల్లం బెల్లం ఉందా అత్తమ్మ? బెల్లం ఉందా?
దూరం పెట్టు. అమ్మ దూరం పెట్టరా, నా భయం.
ఏ మరి ఆ బెల్లం కొంచెం పసుపు వేయి మరి.
దూరం పెట్టరా, దూరం పెట్టు.
దగ్గర ఏం చేస్తున్నావు?
ఏమో మరి బిరన కావద్దా బిడ్డ, దోమలా నిన్నే ఉందా మన శరము
ఎడబడ్డా దామై నువ్వు ఈమె కలిసి దోమలు నీకు నువ్వు పొడి పొడి అవుతావు.
సరే.
ఇగో దద్ద లేదు దద్దు చేతి ఇటు పెట్టు ఇల్లు సంకలి
ఎంత అలా పడతాయి మరి కోసుకుంటే అవుతుంది.
కింద ఓ బా తీసేగానే
కాడికే
తీయలే నేను
నీ అవ వరకు చూస్తున్నది అలానే.
ఇళ్ళనే ఉంది ఇక.
తీపు ఆడుంటే చూడు గురువు.
దీని మీద నువ్వు నూకలే ఆమె మీకు
దాని మీదకే నువ్వు బిడ్డ ఇవన్నీ చేతాలు వస్తాయి. చీపురు గడ్డ పెట్టేట నువ్వు దేవుని మీద
ఏమైంది మన మామ?
నూనె ప్యాకెట్ ఏదిరా?
అది బొమ్మ అటు
నూనె
నేను అనుకున్నాను
గిటేనా ఉంటుంది చూడు.
అన్ని
ఆంటీ ఒకటి
చేప తెచ్చుకోక పెద్ద తప్పు చేసినాం మనం కదా.
ఆంటీ ఒకటి ఉంది అంట. ఆంటీ అంటుంది ఊరి.
తీసుకున్నావు ఆ కాలువ దాటంగానే రోడ్డు
బాబా బాబా
బ్రిడ్జ్ గంత దూరం పోయినావా? కాలువ ఉంటే రమ్మని అంత నువ్వు కాలువ ఓడా నువ్వు ఇటు రాక ముప్పు కాలం ఎందుకు వస్తున్నావు నేను
బొట్లు పెట్టి బిడ్డ బోనం గుడి
వద్దు ఏమనదు దాన్ని కోద్దాం.
యాప్ చెట్టు నీలగిరి చెట్టు ఏదో చెట్టు
ఏ మూడు రా, వన్ టూ త్రీ త్రీ ఒకటి రెండు మూడు మూడు ఓ పైన గంటలే ఉన్నాయి రెండు.
అక్కడి నుంచి అమ్మకి నేను వస్తుంది సంసారం మనది.
ఒక గంట మూడు ఉంటాయి, ఒక గంట మూడు ఉంటాయి, గంట ఉంటాయి రెండా.
మాలొత్తే పని చేస్తుంది. బ్లూటూత్ కనెక్ట్లో లేదా, యాక్టివిటీ లేదా?
వస్తూ ఉన్నాయి. మా మామ కాడుతుంది. మేము మంచిగా చేసాం సూపర్.
వనిత జరుగు.
మాయనా
ఇట్లా కార్లు వేసి
అరే గా ప్లేట్ ప్లేట్ గా ప్లేట్ ప్లేట్
మూత మీద పెట్టుకో.
దుమ్ము దుమ్ము మాట్లాడుతున్నాం రా ముక్కులా.
వేసి నీళ్ళ సాక పెట్టి మంచిగా దండం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాడు.
ఇవన్నీ అన్నీ కూడా పెట్టేసి
పాపం చెప్పులు అనేది మీరు తాగుతున్నారు రా.
మిగతా సామాన్లు పెట్టేద్దాం. ఇలా అన్నీ చదివినాను.
ఇదే బిడ్డ పోతున్నాం ఇంటికి, ఇంటికాడ తిందాం అన్నం అన్నాడు.
కింద పెట్టు గ్లాస్.
నువ్వు మొక్కుదురు అన్నంతకు హనుమంతుకు డాడీ అంతకు అందరు నువ్వు చిన్న ఆయన
మనం మళ్ళీ ఎప్పుడు రావాలా మీడికి?
కుడి దిక్కే కొంచెం తీర్థం తాగు, కొంచెం తీర్థం తాగు. నువ్వు తాగు బిడ్డ, బిడ్డ పొరి కింద తాగి
ఎందుకు జన్మించితి కలియుగమునా?
అద్దిద్దా బుడ్డ పొరి చిన్న ఆమెకు దాకి పెద్ద ఆమెకు దాకి.
అవి దగ్గులేస్తుంది కొంచెం చుక్క నాకు అంతే.
జయమ్మా
ఆమె నాకు
కొబ్బరి తీర్థం తాగుదురా బిడ్డ. సపరిచ్చిందా?
నీకు రే పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ముక్కలేసి ఇంట్లో కూడా రెండు ముక్కలు వేసి
నైవేద్యం అయితే పెట్టేసినాం, అయిపోయింది. పోడేనా బాబా ఇక
కొబ్బరికాయ కొట్టి దండం పెట్టే వరకు ఉడుతుందా బిడ్డ?
పోడు
ఉడుకుతుంది.
అశోకర్లో పోస్తారు ఆన్లైన్లో.
చోరు ఏ చోరు మటన్ చికెన్ కదా, ఇంకా ఏమన్నా ఉందా అలా?
ఈసారి ఇట్నే పెట్టి పోతారా?
తింటుంది అమ్మ.
అందరం తింటాం, ఎందుకు తినం? నీళ్ళ సాక
అవి డైరెక్ట్ డైరెక్ట్ ఒక బేసిన్ గిన్నెలో పెట్టు, అడిగినా కదా. ఇక్కడ ఎంగిలి ఏం వస్తుందా? అందరం ఎంగిలి చేద్దాం.
ఆపేసి
అటు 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 చూడు, దేవుడేట్రా
దేవుడు వాడనవ్వా బియ్యం గిట్ల అన్ని దేవుడు వాడని దీపాలు
అటు ఇటున్నారైతే ఇటు కొందరు
ఏదైనా కాదు. ఇటు సైడ్ ఏం పెడదాం? వాటర్ బాటిల్ ఇది
తెచ్చినాం. ఏ టైంకి వచ్చినాం, ఏ టైం అవుతుంది, మొత్తం చీకటి అయింది.
చీకటి అయినా ఎనిమిది దాకా తిన్నా.
మాణిక్యాలు బోనాల
ఏ మమ్మీ
దేవుడు ఉండాలి బిడ్డ బంగారము. మొదలు దేవుని కాడ మిగిలి తల్లికి
వీడియో చేసిందా? మూత
నేనే పెరుగా
చూడు, మధ్యలో ఇట్లా నడవనీకి ఉంటది చిన్న ప్లేస్ సన్నగా. ఆ గట్లనే మామ.
మూడు బంగారము పూర్తి దేవుడు
ఏముంది గింత మంచిగా ఉంటుంది. అటు పూలు ఉన్నాయి, ఇటు ఊరింది చూడు.
ఓరాలలో మీకెన్ పోతాం అనుకుందేమో కదరా.
బాధపడతాడవ్వా.
ఓరల
ఆ గట్లా.
ఇగో అవ్వ నీ లెక్క ఎడుతుంది
మీకు పోతే నువ్వు ఎప్పుడో వందులేదు వాళ్ళ.
అవును నిజంగా నేను కూడా గాబాకే చీర కట్టుకొచ్చుకోలేదు తెలుసా.
అంటది.
నేనైతే ఆయన తిడబడుతున్నా ఓరాలకి.
నేను కారు ఆడదాకా పోతుంది బిడ్డ అని చెప్పలేదా?
ఎప్పుడు చెప్పినా
ఏ నువ్వు నాకు చెప్పలేదు కారు అందంగా పోతావు అని, లేకపోతే చీర కట్టుకుని వద్దు. నువ్వు
మంచిగా ఉంది మరి గింత ఏ కదులుతుంది.
కదులుతుందా? తీసుకురా
ఇక మన కాళ్ళకాడ తెచ్చినా ఉంటది బిడ్డ, నీ కాళ్ళకాడ
కాలకూర కాలకూర
బాయ్ ఫ్రెండ్స్.
తీసుకురా తీసుకురా,
ఎట్లా లేవటం వాళ్ళ నాకు కిందిది అని ఇది పట్టుకొని
కాలకూర.
నేను వస్తున్నా.
మనీ కూడా వస్తుంది.
ఓ maanvi నువ్వేటో
నా సీతకి ఇప్పుడు పోయిందే కానీ
ఎక్కింది మెల్లగా.
దిగుతుంది దిగుతుంది.
ఏం చేయాలి?
ఇట్లా పట్టుకోవాలి గిది.
పోతు బిడ్డ పోతు, డాడీ కొడతాడు మనమ్మ. ఇట్రా ఇట్రా, ఇగో మనం ఇంటికి పోవాలి తల్లి. మన కోళ్ళు కోపంపులు కదా
అది ఇంకోటి ఏది
ఏంది
ఇంకోటి రాదు.
ఏడో టవల్తో పట్టుకో.
చెప్పుకోవాలి మైసమ్మ తల్లి.
అదేమంటది
బంగారం దిగకే
నువ్వు ఇది ఇట్లా పెట్టు, ఇది కింది దించు, నా నెత్తి మీద దించేది దించు.
గల్లనే ఉంది, వాళ్ళనే ఉంది. దించన్న ప్లేట్లు వెళ్ళ
ప్లేట్లు తీయలకి
ఏడో తల్లి రాలే.
కింద ఒకటి
ఇప్పుడు ఇది ఇస్తున్నా లేదు. ఈ మ్యాట్ కొంచెం లోపలికి, ఈ మ్యాట్ మ్యాట్ కొంచెం లోపలికి వాడికి అంత లోపలికి సరిగ్గా ఏమే బయట
ఏమన్నా నువ్వెందుకు రావు, నా దగ్గర ఉండవు. కూరలు కోతాను లోపల పెడుతున్నాం. నా మీద పెట్టుకోవాలా?
అంతే పని అవుతుంది మరి.
మా పెట్టుకుంటా పెట్టు.
నీకు డబల్ డబల్ కాలుతుంది మీదే పెట్టు. నేలక మంచిగానే వస్తుంది, లేస్తలేనా అయితే రోజు తొందరగా రోజు తొందరగా మాల వేస్తున్నా.
అవును లేస్తున్నా.
ఎనిమిది గంటలకి లేచి ఎనిమిది గంటల వరకు
ఏం కావన్న కో
ఏ కూర పట్టుకున్నావురా మంచిగా.
ఏం కావన్న కోరుకోయే సత్యవా అన్నది ఆ భగవంతుడు. దేవుడా నా కొడుకు పుట్టాలి నాగన్న తండ్రి, ఆ కొడుకుని నాగన్న తండ్రి అని మొక్కిన ఈ అని మొక్కింది అదేనే.
గిందికి అడిగినా కూర మంచిగా పట్టుకున్నా అని. ఇంటికైతే వచ్చేసినాం. అన్నం కూర సామాన్లు అన్నీ తెచ్చినాం.
ఒకటి ఎట్లా?